హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న ఆ మోడల్ వచ్చేసి మనం త్రీ టైప్స్ మోడల్ మేకింగ్ చేసామండి. ఒకటి వచ్చేసి కోరల్ బ్లాక్ బీడ్స్ అనమాట, and coral with gold and black beads కాంబినేషన్లో ఒకటి చేసాము. ఇప్పుడు వచ్చేసి మీరు చూస్తున్నది చంద్రహారం విత్ కోరల్స్ అండి. సో ఎలా మేకింగ్ చేశాను ఏంటి అనేది నేను ఆల్రెడీ ఫుల్ వీడియో అంటే లైవ్లో మేక్ చేసి చూపించాను అనమాట. సేమ్ ఇప్పుడు ఏదైతే ప్యాటర్న్లో నేను ఎలా మేక్ చేస్తున్నానో, అంటే నేను ఇప్పుడు మీకు హుక్స్ని ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సేమ్ అదే వేలో నేను ఫుల్ చైన్ కూడా మేకింగ్ చేసి చూపించాను. ఎవరైనా చూడాలని అనుకుంటే కనుక, మేకింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని అనుకునే వాళ్ళు, సో అంటే ఇది ఎలా చేశారు, ఎలా అటాచ్ చేశారు అని కొంతమందికి ఉంటుంది కదా, సో అలా చూడాలని అనుకునే వాళ్ళు కింద లింక్ ఇస్తానండి, సో దానిలో చూడొచ్చు. అండ్ దీంట్లో నేను ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎంత లెంత్లో తీసుకుంటున్నాను అండ్ ఎంతెంత అంటే కోరల్ టు కోరల్ మధ్యలో నేను తీసుకున్న లెంత్ చైన్ ఎంత మెజర్మెంట్స్లో తీసుకున్నాను అండ్ నేను ఎన్ని రౌండ్స్ టర్న్ చేశాను, సో ఏ హ్యాండ్తో టర్న్ చేశాను, అన్నీ కూడా ఇవన్నీ కూడా నాకు లైవ్లో అడిగిన క్వశ్చన్స్ అనమాట. సో ఆ క్వశ్చన్స్కి నేను ఆన్సర్స్ ఇస్తా మేకింగ్ చేశాను. సో చూడాలనుకుంటే కనుక ఒకసారి లైవ్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈరోజు మధ్యాహ్నం జరిగిందండి లైవ్, సో దాంట్లో ఉంది. సో ఇప్పుడు నేను ప్రజెంట్ చూపిస్తున్నది జస్ట్ చైన్కి హుక్స్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలి. బట్ నేను వన్ సైడ్ వేసి చూపిస్తున్నాను, బోత్ సైడ్ కూడా సేమ్ వేలోనే మనం మేకింగ్ చేసుకోవాలన్నమాట. సో వన్ వే అంటే నేను జస్ట్ వన్ సైడ్ చూపిస్తున్నాను, సో వన్ వే కమ్యూనికేషన్ లాగా వన్ సైడ్ చూపించాను. సో ఇంకొక వైపు కూడా సేమ్ యాస్టీస్గా వేసుకోవచ్చు. అండ్ ఎండింగ్లో జస్ట్ ఏదైతే ఎక్సెస్ పార్ట్ అంటే మనం చుట్టుకున్నాక తీగ ఉంటుంది కదా, సో ఆ పార్ట్ని రిమూవ్ చేసి నోస్ ప్రెస్సింగ్ కటర్ ఉంటుంది కదండి, సో ఆ టూల్ని యూస్ చేసి ప్రెస్ చేశాను అనమాట. సో ఆ వేలో చేయడం వల్ల మనకి బ్యాక్ అనేది గుచ్చుకోకుండా ఉంటుంది. అండ్ మీరు కావాలనుకుంటే ఏదైతే హుక్స్ పార్ట్ దగ్గర రౌండ్ కూరలు కూడా వేసుకొని ఫినిషింగ్ ఇవ్వచ్చండి. బట్ నేను నాకు నీడ్ లేదు కాబట్టి వేయలేదు. సో అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. సో మీకు ఎలా అనిపించింది, నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మీతో పాటు ఎవరైనా మేకింగ్ ఇంట్రెస్ట్ ఉంది అని అనుకునే వాళ్ళకి ఈ రీల్ అయితే వెంటనే షేర్ చేయండి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అండ్ లైవ్స్ తీసినా కూడా నోటిఫికేషన్ మీకు వచ్చేస్తుంది అనమాట. Thank you అండి, thank you for watching.